హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ముందుగా అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఈ సంవత్సరంలో మీరు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ జరగాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా మిద్దె తోట విషయంకి వస్తే ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చేసాయి. బంతిపూలు, కనకంబరాలు, ఇంకా గులాబీలు అయితే చాలా వచ్చాయి. ఇక్కడ చూసారా చిట్టి చామంతులు. ఈ ఒక్క కమ్ ఈ ఒక్క చెట్టేనండి, కానీ నాలుగు రకాలుగా అయితే వచ్చింది. ఒకటేమో వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్, ఒకటైతే ఫుల్ ఎల్లో, ఒకటేమో బేబీ పింక్, ఒకటేమో మెరూను. చాలా బాగా అయితే పూస్తున్నాయి ఫ్లవర్స్. ఇంకా ఇక్కడైతే బంతిపూలు. ఈ బంతిపూలు అయితే కొంచెం చిన్న సైజుగా ఉన్నాయి. ఇంకా పెద్ద సైజు వచ్చినవి అయితే ఇంకా రెండు మూడు అయితే ఉన్నాయి. ఈ బంతిపూలు కూడా చాలా బాగా అయితే పూస్తున్నాయి. వీటికైతే ఎరువుగా మనం పొట్టు మినపప్పు ఉంటుంది కదండి, అది కడిగిన పప్పు వాటరు అవి, ఇంకా రైస్ కడిగిన వాటరు, ఇంకా ఉల్లిపాయ పొట్టు, అలాగే కిచెన్లో వేస్ట్ అంతా అయితే వేస్తున్నాము. వేస్ట్ అంటే కూరగాయలు మాత్రమే. ఇంకా ఇవన్నీ వేస్తున్నాము. ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు మిద్దె తోట మీదకి వచ్చినప్పుడు మనసు అయితే ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుందో. ఆ హౌస్ పక్కనైతే అన్ని పొలాలే, స్వచ్ఛమైన గాలి, చాలా వెలుతురు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే టమాటాలు కూడా చూడండి చాలా బాగా వచ్చేసాయి. ఇవన్నీ నారు పెట్టాము, ఈ బకెట్స్లో అయితే పెట్టుకున్నాము నారు. ఇంకా ఒక్క బకెట్లోనే చిన్న చిన్నగా రెండు మూడు అయితే పెట్టుకున్నాము. అంటే పచ్చిమిర్చి, కనకాంబరం, టమాటా కూడా వేసాము. అన్నీ అయితే బకెట్ ఫుల్గా అయిపోయింది. ఇంకా టమాటాలు అయితే చాలా బాగా కాసాయి. ప్రస్తుతానికి చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్ద సైజ్ అయితే అవుతాయి. ఇంకా ఈ టబ్బునైతే దాటేసి బయటకు వెళ్ళిపోయింది టమాటా కొమ్మ అయితే. ఇక కనకాంబరాలు కూడా చాలా బాగా పూసాయి. ఈ టమాటా చెట్టుకు మాత్రము పాడైంది, దీనికి మాత్రం స్ప్రేలు అవి చేయాలి. ఎందుకనో కాయలు అయితే చాలా బాగా వచ్చేసాయి. దీనికి స్ప్రే చేసి క్లీన్ చేయాలి చెట్టునైతే. ఇంకా వీటికైతే ఎరువు బాగా ఇస్తున్నాము, అందుకే ఫ్లవర్స్ను కాయలు అన్నీ బా బాగా వస్తున్నాయి. ఇక్కడ కూడా ఈ టబ్బులో కూడా టమాటాలు అయితే వేసాము. ఇంకా టమాటాలు కాస్తున్నాయి. ఇంకా మా ఇంట్లో అయితే కొనుక్కునే అవసరం లేదు. పైకి వచ్చేసి మా టమాటాలు, పచ్చిమిర్చి ఇంకా అన్నీ కోసుకోవచ్చు. ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. మా పిల్లలకైతే ఇంకా రోజుకో ఫ్లవర్స్, గులాబీలు, బంతిపూలు అయితే చామంతులు బాగా పూస్తున్నాయి. ఇలాగా గ్రో బ్యాగ్స్లో అయితే ఫస్ట్ ఒకసారేమో గింజలు అయితే వేసాము. నెక్స్ట్ టైం ఏమో ముందుగా అయితే గ్రో బ్యాగ్స్లో మొక్కల్ని ఇలా పెట్టేసుకొని అవి కొంచెం పెద్ద అయ్యాక ఇంకా వేరే వేరే బకెట్స్లోకి అయితే మార్చుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి చూసారా, చాలా బాగా వచ్చేసాయి కాయలన్నీ. మేమైతే తయారైపోయాయి, తీసేసాము. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక మూడు నాలుగు బకెట్స్లో అయితే పెట్టుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి కొనుక్కునే అవసరమే లేదు. ఇక్కడైతే ఈ చెట్టు మీకు తెలుసా, ఇది వామాకు చెట్టు అంటారు. ఇది ఈ వామాకుతో బజ్జీలు వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేనైతే మీకు బజ్జీలు వేసి చూపిస్తాను. అలాగే వామాకుతో పచ్చడి కూడా చేసుకుంటారంట, అది కూడా చూపిస్తాను. నేనైతే ఇక్కడ ధర్మాకోల్ షీట్స్లో అయితే ఆ మొక్కను పెట్టుకున్నాము, చాలా బాగా అయితే వచ్చేసాయి. ఇగో ఇక్కడ కూడా పచ్చిమిర్చి చిన్న బకెట్లో అయితే పెట్టాము. ఇంకా పచ్చిమిర్చి అయితే చాలా బాగా కాస్తున్నాయి. చిన్న చెట్లకే ఎక్కువ కాయలు అయితే వస్తున్నాయి, పెద్ద చెట్లకేమో కానీ ఈ చెట్టుకైతే కాయలు అసలు చెట్టే కనబడట్లేదు, కాయలు మాత్రం చాలా పొడుగ్గా అయితే వచ్చేసాయి. ఏ ఇక్కడ ఒక టమాటా చెట్టు ఉంది. ఇంకా కనకాంబరాలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. అసలు ఆ చెట్టు పూలు కోసిన నాలుగైదు రోజులు పూలు అయితే అలాగే ఉంటున్నాయి, పెట్టుకున్నా సరే అంత ఫ్రెష్గా అంత బాగున్నాయి అసలు కలరు. ఇంకా మా పిల్లలకైతే బుడ్డ బుడ్డ పిల్లలు కదా, వాళ్ళ సరిపోతున్నాయి. మా పెద్ద పాపకైతే సరిపోతాయి ఫ్లవర్స్. ఇంకా ఈ టబ్స్లో అయితే కనకాంబరం మొక్కలు పెట్టుకున్నాము. ఇంకా ఇంకొక టబ్లో కనకాంబరాలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసాము. ఇందులో కూడా ఈ చెట్టుకి చక్కగా ఫ్లవరు కాయలు అయితే వచ్చేస్తున్నాయి పచ్చిమిర్చి. ఈ టబ్స్లో వేసి ఇంక ఇవి కొంచెం పెద్ద అయ్యాక వేరే విడివిడిగా చేద్దామని ప్రస్తుతానికి ఇలా అయితే పెట్టాము. ఇంకా చాలా మొక్కలు అయితే పెట్టాము. డ్రాగన్, వాటర్ యాపిల్, ఇంకా ఫ్రూట్స్. ఇంకా మా హౌస్ ఎదురుగా కింద అయితే ముల ములక్కాయ చెట్టు అవన్నీ పెట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే మా గులాబీ చెట్టు అయితే ఇది మా అందరి ఫేవరెట్ అయిపోయింది. అసలు పూస్తే ఇలా మొత్తం పూసేస్తుంది. ఇంకా ఒక ఫైవ్ డేస్ రెస్ట్ తీసుకుంటుంది, మళ్ళీ మొగ్గులతో వచ్చేస్తుంది. దీనికైతే ఎరువులు బాగా ఇస్తున్నాము. మా పిల్లలకైతే ఈ ఫ్లవర్స్ చాలా బాగా పెట్టుకుంటున్నారు. ఇంకా ఈ బకెట్లో అయితే వేస్ట్ బకెట్లో అయితే పెట్టుకున్నాము. దీనికైతే పొట్టు మినపప్పు అలాగే రైస్ కడిగినవన్నీ అయితే వేస్తున్నాము. ఇంక ఇదైతే సెంటు గులాబీ. మేమైతే న్యూ ఇయర్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా నైట్ అయితే థర్టీ ఫస్ట్ నైట్ మా హౌస్ ముందైతే wish you happy new year two thousand twenty six అని ఇలాగా రాసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకొని కలర్స్ కూడా వేసాము. ఇంకా మా హౌస్కి అయితే లైటింగ్స్ ఇలా పెట్టించుకున్నాము. ఇయర్ అయితే కలర్స్ వేయించి హౌస్కి చాలా బాగుంది కదా. మీరు మీరైతే మా హౌస్ ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పేయండి. ఆ తర్వాత ఇంకా నైట్ అయితే అందరం స్నానాలు అయితే చేసేసి ఇంకా చర్చ్కి అయితే వెళ్ళాము. ఇంకా మార్నింగ్ లేచేసరికి మా అత్తయ్య గారు బిర్యానీ, చికెన్ కర్రీ, పాయసం అయితే చేసేసారు. ఇంకా మేమైతే అవన్నీ తీసుకొని మా విలేజ్కి అయితే వెళ్ళిపోయాము, మా సొంతూరు. అక్కడ ఇంకా చర్చ్కి వెళ్ళి ప్రేయర్ అవి చేసేసుకొని ఇంకా వచ్చేసాము. చాలా హ్యాపీగా అయితే ఉన్నాము న్యూ ఇయర్ రోజు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.